అశోక చక్రవర్తి అంటే చెట్లు నాటించటం, చెరువులు త్రవ్వించటం అని మాత్రమే మనకు తెలుసు. కళింగ యుద్ధం తర్వాత పశ్చాత్తాపంతో ఇవన్నీ చేయిస్తాడు. మిరాయి సినిమాలో చూపించినట్లుగా తనలోని శక్తుల్ని 9 పుస్తకాల్లోకి మార్చాడా? ఆ 9 పుస్తకాలకు 9 మందిని రక్షణగా ఉంచాడా అనే విషయాలు మనకు తెలియదు. అయితే ఈ 9 పుస్తకాలు నిజంగా ఉన్నాయా? ఉంటే వాటికి రక్షణగా ఈ 9 మంది వ్యక్తులు ఉన్నారా అనే విషయాలను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రీమేసన్స్ మరియు ఇల్యూమినాటి వంటి రహస్య సంస్థలు మనకి సుపరిచితమే. కానీ secret society of great Ashoka గురించి అంతగా ఎవరికీ తెలియదు. ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. 2 సహస్రాబ్దాల క్రితం పురాతన భారతదేశంలో జరిగిన అత్యంత రక్తపాత యుద్ధాలలో ఒకదాని తర్వాత ఒక రహస్యం పుట్టింది. ఈ రహస్యం నిజమైతే ప్రమాదకరమైన జ్ఞానాన్ని దుర్వినియోగం నుండి కాపాడటానికి మానవ చరిత్రలో అత్యంత అద్భుతమైన ప్రయత్నాల్లో ఒకటి the 9 unknown men అని పిలువబడే ఈ రహస్య సమూహం. ఈ సమూహాన్ని మౌర్య చక్రవర్తి అశోకుడు 270 BCEలో స్థాపించాడు. సైన్స్ మరియు యుద్ధం నుండి మనస్తత్వ శాస్త్రం, సామాజిక శాస్త్రం వరకు కీలకమైన జ్ఞానాన్ని సంరక్షించటం, అభివృద్ధి చేయటం వారికి అప్పచెప్పబడింది. అశోకుడు 9 మందిని రహస్యంగా బంధించాడు. వారి గుర్తింపులను దాచి ఉంచాలని ఆదేశించాడు. ఈ ఆదేశం చాలా కఠినంగా పాటించారు. మన సొసైటీలో ఇప్పటికీ రహస్యంగా ఉంచబడిన వారసులు ఈ ఆదేశాన్ని పాటిస్తున్నారని నమ్ముతున్నారు. అశోకుడు సూచించినట్లుగా రహస్య సమాజం 9 మంది పురుషులకే పరిమితం కావాలి మరియు వారు ఇప్పటికీ సైలెన్స్ని పాటిస్తూ మానవజాతి సంక్షేమం కోసం పనిచేస్తున్నారని నమ్ముతున్నారు. అశోకుడు అందించిన 9 గ్రంథాలకు వీళ్ళే రక్షణ. అసలు ఈ 9 గ్రంథాలు దేనికి సంబంధించినవి, ఆ గ్రంథాల్లో ఏం రాసి ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది శరీర ధర్మశాస్త్రం, ఫిజియాలజీ. ఈ పుస్తకం శరీర ధర్మశాస్త్రాన్ని కవర్ చేస్తుంది మరియు the touch of death అని పిలువబడే ఒక టెక్నిక్ ద్వారా ఒకరిని ఎలా చంపాలో, తమ ఆధీనంలోకి ఎలా తెచ్చుకోవాలో ఉంటుంది. ఇందులో నరాల ప్రేరణను తిప్పికొట్టడం ఉంటుంది. ఈ పుస్తకం లీక్ అయినందున జూడో యుద్ధకళ పుట్టిందని అంటున్నారు. రెండవది కమ్యూనికేషన్. ఈ పుస్తకంలో కమ్యూనికేషన్ పద్ధతుల అధ్యయనం ఉంది. ఈ పుస్తకం రక్షకుడు భూమికి సంబంధించిన మరియు అంతరిక్షానికి సంబంధించిన వ్యక్తిగా చెప్తారు. మూడవది గురుత్వాకర్షణ, గ్రావిటీ. గ్రావిటీ రహస్యాలు ఈ పుస్తకంలో వెల్లడయ్యాయని, అలాగే ఒక విమానాన్ని నిర్మించడంపై వివరణాత్మక సూచనలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. నాలుగవది సూక్ష్మజీవశాస్త్రం, మైక్రోబయాలజీ మరియు బయోటెక్నాలజీ. సూక్ష్మజీవశాస్త్రం, జీవశాస్త్రంకి సంబంధించిన సాంకేతిక విజ్ఞానం ఇందులో పొందుపరచబడ్డాయి. ఐదవది కాస్మాలజీ. విశ్వం నిర్మాణం, గ్రహాలు, సమాంతరాలు, విశ్వం యొక్క ఆందోళనల అధ్యయనం ఈ పుస్తకంలో చేర్చబడ్డాయి. ఆరవది రసవాదం, ఆల్కెమీ. లోహ పరివర్తనకు సంబంధించిన విషయాలు ఈ పుస్తకంలో ఉంటాయి.
లోహాలను బంగారంగా ఎలా మార్చాలో ఈ పుస్తకంలో రాసింది. ఏడవది లైట్, కాంతి. ఈ పుస్తకం కాంతి యొక్క లక్షణాలు, దాని వేగం మరియు దాని ఆయుధంగా ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి ఉంటుంది. ఎనిమిదవది ప్రచారం. ఈ పుస్తకం ప్రచారం మరియు మానసిక యుద్ధ వ్యూహాలను చర్చిస్తుంది. తొమ్మిదవది సోషియాలజీ, సామాజిక శాస్త్రం. సామాజిక శాస్త్రం అనే అంశం తొమ్మిదవ మరియు చివరి గ్రంథంలో ఉంది. ఇది సమాజ పురోగతికి మార్గదర్శకాలను మరియు విధ్వంసాన్ని అంచనా వేయటానికి పద్ధతులను అందించింది. ఈ పుస్తకాల్లో ఏముందో తెలుసుకున్నాం కదా. ఈ పుస్తకాలు ఉన్నాయనటానికి పరిశోధకులు చెప్పిన రుజువులు చూద్దాం. అలెగ్జాండర్ ఎమిలే జిన్ యోర్సిన్ ప్రపంచాన్ని బుబోనిక్ కలరా మరియు ప్లేగు నుండి రక్షించాడని మనందరికీ తెలుసు. అయినప్పటికీ అంతగా తెలియని నిజం ఏమిటంటే అతను మద్రాసులో ప్రయాణించి అక్కడ అతను 9 తెలియని వ్యక్తుల వారసులను కలుసుకున్నాడు. కలరా చికిత్సకు ఉపయోగించగల ఇమ్యూనోటాక్సిన్ను ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాడని చెప్తున్నారు. అశోకుడు పాలన అంతటా ఈ రహస్య సమాజం గురించి తెలుసు. కానీ వారు రహస్యాలను ఉంచుతామని హామీ ఇచ్చినందున దాన్ని సీక్రెట్గా ఉంచుతున్నారు. చివరికి 1890లో అనారోగ్యం భరించలేనంత తీవ్రంగా మారింది. వారసులు దాని గురించి యోర్సిన్కి చెప్పారని అంచనా వేస్తున్నారు. రెండవది గంగా నది స్వచ్ఛత. ఫ్రెంచ్ న్యాయమూర్తి అయిన లూయిస్ జుకోలియట్ ప్రకారం ప్రతిరోజు లక్షలాది మంది గంగా నదిలో స్నానం చేస్తారు. అయినప్పటికీ ఆ నదిలో స్నానం వలన ఎటువంటి అంటువ్యాధులకు గురి కాకుండా ఉండటానికి ఈ 9 అన్నౌన్ వ్యక్తులు క్రిమిరహితం చేసే సాంకేతికతను కనిపెట్టి ఉండవచ్చని జుకోలియట్ సూచించారు. గంగానది గర్భంలో ఒక రహస్య ఆలయం ఉంది. అది రేడియేషన్ను ఉత్పత్తి చేసి నీటిని స్వచ్ఛంగా ఉంచుతుందని, మరే ఇతర నదికి ఈ అద్భుతమైన లక్షణం లేదని ఆయన తెలిపారు. The 9 unknown men దాచిన మొదటి పుస్తకంలో మానసిక యుద్ధంపై ఖచ్చితమైన సూచనలు ఉన్నాయి. వీటిని ప్రజలపై ప్రభావం చూపటానికి ఉపయోగిస్తారు. ప్రపంచాన్ని మొత్తంగా జయించాలని అనుకున్న హిట్లర్ ఈ మాన్యుస్క్రిప్ట్లకు అట్రాక్ట్ అయ్యాడు. వాటి నుండి జ్ఞానాన్ని సేకరించడానికి అనేకసార్లు ప్రయత్నించాడని చెప్తారు. 1930లో అతను సమాచారాన్ని సేకరించడానికి టిబెట్ మరియు భారతదేశానికి అనేక దండయాత్రలను పంపాడు. నాజీలు కొన్ని వర్గీకృత పదార్థాలను పొందారని మరియు జర్మన్లను మోసగించటానికి దాన్ని ఉపయోగించారని కొందరు అనుమానిస్తున్నారు. ఈ 9 అన్నౌన్ పర్సన్స్ మీద, ఈ గ్రంథాల మీద ఒక రూమర్ అయితే ఉంది. ఈ పుస్తకాలను సామాన్య ప్రజలకు అందితే వినాశనం తప్పదని భయపడిన అశోకుడు ఈ 9 మంది వ్యక్తులను వాటికి రక్షణగా ఉంచాడు. అయితే సామాన్య ప్రజలు వాటిని తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తే చంపేస్తారని అంటున్నారు.
అసలు 9 గ్రంథాలు, 9 వ్యక్తులు. ఈ 9 ఎందుకు చూద్దాం. ఇండియన్ కల్చర్లో 9కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అది ఎలా అంటే earth, water, fire, space, air, ether, time, soul, mind. ఇలా 9 యూనివర్సల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. నవగ్రహాలు, నవరాత్రి పూజలు, నవరత్నాలు, నవరసాలు. పూర్వపు రోజుల్లో చక్రవర్తికి సభలో 9 మంది మేధావులు ఉండేవాళ్ళు. ఈ సీక్రెట్ బుక్స్ ఇంకా ఈ 9 అన్నౌన్ మెన్ సంగతి పక్కన పెడితే మన భారతదేశం మేధావులతో అపర జ్ఞానంతో నిండిపోయి ఉండేది. తక్షశిల, నలంద విద్యాలయాల్లో ఉండే గ్రంథాలయాలు అపర జ్ఞాన సంపదను కలిగి ఉండేవి. అవి యుద్ధాల వల్ల ధ్వంసమయ్యాయి. ఈ కారణంతో కూడా అశోకుడు సీక్రెట్ సొసైటీని స్థాపించి ఉండొచ్చని చెప్తున్నారు. సీక్రెట్ సొసైటీ ఖచ్చితంగా ఉంది అని చెప్పలేము, ఖచ్చితంగా లేదు అని కూడా చెప్పలేము. ప్రాచీన భారతదేశంలో పేరు పొందిన సుశ్రుత, చరక లాంటి నిపుణులు ప్లాస్టిక్ సర్జరీ చేశారన్న దాన్ని కొట్టిపడేయలేము. ఇలాంటి ఊహకందని వైద్యాలను అప్పట్లోనే ఈ 9 అన్నౌన్ మెన్ ద్వారా తెలుసుకున్నారని చెప్తారు. లేరు అని చెప్పేవారి వాదనలు విందాం. బ్రిటిష్ వారు భారతదేశాన్ని ఆక్రమించుకునేటప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు? భారతదేశంలో టెర్రర్ అటాక్స్ జరుగుతున్నప్పుడు ఎందుకు బయటికి రావట్లేదు? ఆర్థిక ఇబ్బందుల నుండి ఎందుకు కాపాడలేకపోతున్నారు అనేది వీళ్ళ వాదన. అయితే ఈ సీక్రెట్ సొసైటీ ఉంది అని చెప్పడానికి ఎటువంటి సైంటిఫిక్ రీజన్స్ లేవు. అలాగే కట్టుకథ అని కొట్టిపడేయటానికి సరైన ఎక్స్ప్లెనేషన్ లేదు. నమ్మటం నమ్మకపోవటం పక్కన పెడితే ఈ అశోకుని సీక్రెట్ సొసైటీ తెలుసుకోవాల్సిన స్టోరీ మన భారతదేశ చరిత్ర కూడా ఇందులో దాగి ఉంటుంది.
ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే please like and subscribe. Thank you.